Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ఆయన మోస్ట్ అవైటెడ్ సినిమా విశ్వంబర్ అని చెప్పుకోవాలి. ఇది ఒక సోషల్ ఫ్యాంటసీ ఎంటర్టైనర్. రాబోయే సంక్రాంతికి రిలీజ్ సిద్ధంగా ఉంది ఈ సినిమా. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ సహా ప్రొడక్షన్ పనులు జరుగుతున్న ఈ సినిమా షెడ్యూల్ ప్రకారం ముందుకు సాగుతోంది. ప్రస్తుతం హైదరాబాద్లో భారీ స్థాయిలో చిత్రీకరణ జరుపుకుంటున్న విశ్వంబర క్లైమాక్స్కు చేరుకున్న విషయం తెలిసిందే. ఈ క్లైమాక్స్ సీక్వెన్స్ అత్యంత ప్రతిష్టాత్మకంగా విజువల్ వండర్గా ఉండబోతోందట. వశిష్ఠ క్రియేటివ్ అప్రోచ్తో ఫ్యాంటసీ ఎలిమెంట్స్ని విజువల్గా మహా అద్భుతంగా ప్రజెంట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా వరుస సినిమాలతో దూసుకెళ్తున్న megastar chiranjeevi గారి గురించి చాలామంది సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా, తాజాగా స్టార్ డైరెక్టర్ కొరటాల శివ గారు కొన్ని కీలక విషయాలు వెల్లడించారట. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారు టాలీవుడ్ మెచ్చిన నెంబర్ 1 హీరో. ఆయనతో మొదటి సినిమా తీశాను, అది ఫ్లాప్ అయిన విషయం తెలిసిందే. ఈసారి ఆ తప్పు రిపీట్ చేయను. megastar chiranjeevi గారి కోసం మరో కథ సిద్ధం చేశాను, ఈసారి రికార్డులు బద్దలే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట కొరటాల శివ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. ఇకపోతే megastar chiranjeevi గారు నటిస్తున్న లేటెస్ట్ మూవీ విశ్వంబర జనవరి 10న గ్రాండ్గా విడుదల కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. సంగీత దర్శకుడిగా ఎంఎం కీరవాణి వ్యవహరిస్తున్నారు ఈ సినిమాకి.